హాయ్ ఫ్రెండ్స్, కొన్ని ప్రత్యేకమైన వంటింటి చిట్కా ఇన్ఫర్మేషన్ షార్ట్ కట్లో మీకోసం. కొత్తిమీర తొందరగా చెడిపోకుండా ఉండాలంటే పేపర్లో చుట్టి డబ్బాలో పెట్టి ఫ్రిజ్లో ఉంచండి. పప్పులు ఉన్న డబ్బాలలో చిన్న చిన్న దాల్చిని చెక్క ముక్కలు కలిపితే పురుగుల బెడద ఉండదు. కూరలో ఉప్పు ఎక్కువ అయితే ఉప్పు లేకుండా ఉడికించిన బంగాళదుంప ముద్ద వేసి కొద్దిసేపటికి తీసేయండి, ఉప్పు తక్కువ అవుతుంది. పులుసు చేసిన వంటకాలలో పులుపు ఎక్కువ అయితే కొంచెం బెల్లం లేదా పంచదార వేయండి. గ్యాస్ స్టవ్ మీద నూనె మరకలు పోగొట్టేందుకు నిమ్మరసం, ఉప్పు కలిపి రుద్దాలి. సింక్ శుభ్రంగా ఉండాలంటే ఉప్పుతో రుద్ది కడగాలి. కటింగ్ బోర్డు మీద వాసన పోవాలంటే నిమ్మరసం రాసి పావుగంట ఉంచిన తర్వాత ఉప్పు వేసి తుడవాలి. వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా తయారు చేసుకున్నప్పుడు ఐస్ ట్రేలో పెట్టి ఫ్రీజ్ చేసుకుంటే అవసరమైనప్పుడు క్యూబ్ తీసుకొని వాడుకోవచ్చు. ఉల్లిపాయలు కట్ చేసే ముందు కొంచెం నిమ్మరసం చేతులకు రాసుకుంటే ఎక్కువ స్మెల్ అనేది రాదు. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసే ముందు కొద్దిసేపు నీటిలో వేసి ఉంచండి, కన్నీళ్లు రావు. అరటిపండు త్వరగా పండిపోకుండా ఉండాలంటే వాటి కాండాన్ని అల్యూమినియం ఫాయిల్ లేదా కవర్తో చుట్టి ఉంచండి. బియ్యంలో పురుగులు ఉన్నా అసలు రాకుండా ఉండాలంటే వేపాకు లేదా వెల్లుల్లిపొట్టు లేదా కొన్ని లవంగాలు వేయండి. టమాటాలను ఫ్రిజ్లో కాకుండా బయట గాలి తగలేచోట ఉంచితే మంచిగా ఉంటాయి. సాంబార్ రుచి బాగా లేదంటే కొంచెం జీలకర్ర, మిరియాల పొడి వేసి కొద్దిగా నిమ్మరసం కలిపితే రుచిగా మారుతుంది. నూనెను గాజు లేదా స్టీల్ డబ్బాలోనే నిల్వ ఉంచండి. ప్లాస్టిక్ డబ్బాలో వేస్తే వేడి వాతావరణంలో చెడిపోతుంది. మీకు ఇంకా ఇలాంటి వీడియో కోసం ఒక లైక్, ఒక షేర్ చేసి మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.